కలవచర్ల ఎత్తిపోతల పథకాల ద్వారా సాగునీరు విడుదల. ఇక కలవచర్ల ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు విడుదల చేసిన రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. ఇక రాజానగరం నియోజకవర్గంలో వ్యవసాయాన్ని పండగ చేస్తానని చెప్పిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్నదాతల కళ్ళల్లో ఆనందము కోసం పరితపిస్తున్నారు. ఎమ్మెల్యే గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత నియోజకవర్గంలోని ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్వహణ, ఇక మరమ్మతులు, అవసరమైన నిధులు, పెండింగ్ బిల్లులలో అనేక అంశాలపై సమగ్రంగా ఒక ఫైలు తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, ఇక ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామనాయుడు దృష్టికి తీసుకెళ్లారు.
బండి పాట కాబట్టి.
ఈ పట్టు మీరు ఆ రోడ్డు రాచాలనుకున్నాము.
అవును, నువ్వు ఇక్కడ పాకలోకి రాలేకపోతున్నావు. వాళ్ళు తెత్తకెళ్ళారు కిలకి.
మీరు వస్తాం, ఆన్ వస్తాం, రెండు కలిసినాయండి.
పైకి జాగ్రత్త.
మాకు కొంత సాయం చేయలేదు కంకర రోడ్డుకి.
అలాగే చేద్దాం, చూసి చేద్దాం.
నాకు చిన్నప్పుడు చిన్నది ఉండేది, అప్పుడు పెద్ద ఉండేది.
అప్పుడు పెద్దది ఉండేది. ఆ, ఏమో పెట్టేసినట్టున్నాను సార్ మిమ్మల్ని.
ఈయన గురించి కాదండి. పర్వాలేదు సార్, నాకు మీరు ఇబ్బంది పడతారు. ప్రెసిడెంట్ గారు ఒకసారి.
పక్కన ఉండండి.